హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. చూడండి, ఈ రెసిపీ ఏంటంటే మనం బఠానీతో చేసుకుంటే బఠానీ మసాలా అంటామండి. అలాగే శనగలతో చేసుకుంటే శనగల మసాలా అంటాం. అవి ఏమీ కాకుండా మనం bobbarlu అని దొరుకుతాయండి. వీటిని అలసందలని కూడా అంటారు. వాటితోటి మనం bobbarlu మసాలా చేస్తే ఈవినింగ్ snackగా చేసుకోవచ్చండి. అలాగే మనం చపాతీల్లోకి కర్రీలా చేసుకోవచ్చు. ఇది ఎంత టేస్ట్గా ఉంటుందో మనం మాటల్లో చెప్పలేమండి. అది కూడా రెగ్యులర్గా చెప్పే మాట ఏంటంటే, రైనీ సీజన్లో నేను వాడే పదార్థాలు ఆరోగ్యకరమైనవి అని చెప్తాను కదండి. అవి ఏంటంటే దాల్చిన చెక్క, లవంగాలు వాడటం. ఈ మాట తరచూ చెప్పడం ఎందుకంటే కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళకి తెలుస్తుందని చెప్తానండి. ఇదిగోండి, ఈ విధంగా మనం పదార్థాలన్నీ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనం ఎంతో రుచికరమైన bobbarlu మసాలా తయారైపోతుందండి. ఇది పావు బాజీలాగా బ్రెడ్స్లో కూడా మనం తినచ్చండి. మనం ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా తినచ్చు. వీటికి కావాల్సిన పదార్థాలు ఏమిటంటే ఒక పెద్ద గ్లాసు లేదా ఒక పెద్ద కప్పు. ఇదిగోండి, ఈ విధంగా మనం ఎర్ర bobbarlu వస్తాయి, అలాగే తెల్ల bobbarlu వస్తాయి. తెల్ల bobbarlu కోసం పంపిస్తే అవి లేవని ఎర్ర bobbarlu ఇచ్చారండి, అవి తెప్పించాను. అది కూడా టేస్ట్ ఎంత బాగుందోనండి. అవి ఉడకడం వలన మెత్తగా అయిపోయి చాలా ఎంత బాగా కుదిరిందో మసాలా అనేది. ఇదిగోండి, ఈ విధంగా ఒక అరగంట ముందు నానబెట్టేసుకుంటే చక్కగా నానిపోతాయి. ఒక పెద్ద కప్పుతోటి మనం bobbarluni నానబెట్టుకుని ఉంచుకుంటే, అలాగే పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. ఒక టమాటాని రెడీగా పెట్టుకోవాలి. 3 బంగాళదుంపల్ని సగం సగం ముక్కల్లాగా తోలుతోటే కట్ చేసేవచ్చండి, కట్ చేసి ఉంచుకోవాలి. ఉప్పు, పసుపు, కారం అండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్లు ఏం అక్కర్లేదండి. మనం గరం మసాలా బదులు చెప్పాను కదండి, లవంగాలు, దాల్చిన చెక్క పొడి, అది వేసుకుంటే ఎంత మంచి టేస్ట్ వస్తుందో చూడండి. తయారు చేసే విధానం ఏంటో మీకు ఇప్పుడు చూపిస్తాను. మొదట కుక్కర్లో మనం కప్పు bobbarlu కదండి, అందుకని చెప్పి 5-6 కప్పులు వాటర్ పోసుకుని ఇదిగోండి ఈ విధంగా bobbarలన్నిటినీ నీటిలోకి చేర్చేసుకోవాలి.
ముందుగానే బొబ్బర్లని మనం రాళ్ళు ఏమీ లేకుండా శుభ్రంగా కడుక్కుని ఒక అరగంట నానబెట్టి తరువాత మనం కుక్కర్ పెట్టి ఆ కుక్కర్లో నీరు వేడయ్యాక నీటిలోకి ఇలాగా బొబ్బర్లన్నీ చేర్చుకుని తర్వాత ఈ విధంగా బంగాళదుంపలను కూడా తొక్కతోటే అని చెప్పాను కదండి, తొక్కతోటే పెట్టేసుకోవచ్చు. అలాగే టమాటాని కూడా పెట్టేసి మనం కుక్కర్ మూత పెట్టి ఒక 4-5 విజిల్స్ రానిచ్చుకుంటే మనకి ముందుగా ఇది సిద్ధమైపోతుందండి. ఈ విధంగా మనం కుక్కర్ మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ రానిచ్చుకుంటే మనకి చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. ఈ లోపు మనం చూడండి మసాలా ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. మొదట మనం మూకుడు పెట్టి మూకుడు వేడెక్కాక ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుందండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసి నూనె కాగిన వెంటనే మనం చెప్పాను కదండి, లవంగాలు దాల్చిన చెక్క పొడిని మిక్సీలో ఆడుకున్న పొడిని ఇలా నూనె కాగిన నూనెలో వేసేయగానే మనకి గుమగుమలాడుతూ వాసన వచ్చేస్తుందండి. తర్వాత మనం కారాన్ని వేసి కాగే కాగే నూనెలోనే ఇవన్నీ వేయాలండి. కారాన్ని వేసి తర్వాత పసుపు వేసి అప్పుడు మనం ఉల్లిపాయ చేర్చుకోవాలి. ఈ ఉల్లిపాయ వేగుతున్నప్పుడు కుక్కర్లో 4 విజిల్స్ రానిచ్చాం కదండి. మనం బొబ్బర్లని ఆ బొబ్బర్ల మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఇప్పుడే మనకి నూనె కాగగానే మనం దాల్చిన చెక్క లవంగ పొడి వేసాం కదండి, ఎంత గుమగుమలాడుతూ వాసన వచ్చేస్తుందో. అలాగే మనం పసుపు కారం కూడా చేర్చి కొంచెం వేగనిచ్చాక నూనెలో అప్పుడు ఉల్లిపాయ చేర్చి ఉల్లిపాయను కూడా ఒక్క 2 మినిట్స్ వేగనిచ్చి అప్పుడు ఉప్పు చేర్చుకోవాలండి. తగిన ఉప్పు మటుకు ఎప్పుడైనా సరే కొంచెం వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకూడదు. లాస్ట్లో మనం చూసుకుని సరిపోకపోతే అప్పుడు ఇంకొంచెం వేసుకోవాలి. దీనికి ఎక్కువగా ఉప్పు పట్టదండి. ఈ విధంగా తయారైన మిశ్రమాన్ని ఇదిగోండి పక్కనే కుక్కర్లో నేను 4 విజిల్స్ వచ్చేసినాయి కదండి, చక్కగా మెత్తగా ఉడికిపోయిందండి బొబ్బర్లు. వాటిల్ని చేర్చి బంగాళాదుంప కూడా ఉడికాక తొక్కు తీసేసుకుని కొద్దిగా మెత్తగా ఎదుటి చేసుకుని దీంట్లో కలిపేసుకుంటే ఇదిగోండి ఈ విధంగా మనం కుక్కర్లో ఉన్న మిశ్రమాన్ని అంతటిని ఇలా మూకుడులోకి చేర్చేసుకోవాలి. అలా చేర్చుకున్నాక ఒక్క 3 మినిట్స్ ఉడకనిచ్చి మళ్ళీ ఈ మిశ్రమాన్ని అంతటిని కుక్కర్లో వేసేసుకుని ఇంకొక 3-4 విజిల్స్ వస్తే ఎంతో టేస్ట్గా ఉండే మనకి ఇదిగోండి ఈ విధంగా మనకి చక్కగా రెడీ అయిపోతుందండి bobbarla మసాల. అసలు రుచి ఎంత అమోఘంగా ఉంటుందో మాటల్లో చెప్పడానికి వీలవదండి, అంత బాగుంటుంది. చూడండి, వేడివేడిగా చక్కగా ఇలా రెడీ అయిన bobbarla మసాలాని మనం ఉల్లిపాయలు పైన వేసుకుని కొత్తిమీర కూడా వేసుకుని నిమ్మరసం పిండుకుని తింటే ఉంటుందండి, ఎంత బాగుంటుందో. ఈ విధంగా సాయంత్రం పూట చక్కగా ఇలా చేసుకుని వేడివేడిగా నిమ్మరసం పిండుకుని తింటే ఎంత అమోఘంగా ఉంటుందో మీరే చూడండి. మీకు కనుక ఈ మసాలా తయారు చేయడం మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you. ఇది మనం చపాతీల్లోకి కానీ అలాగే పావు బాజీ అంటాం కదండి, బ్రెడ్ తెచ్చుకుని బ్రెడ్లో కూడా మనం బ్రెడ్ని నేతిలో కాల్చుకుని దాంతోపాటు తింటే ఎంత అమోఘంగా ఉంటుందనండి. నిన్న సాయంత్రం నాకు బ్రెడ్ తెప్పించడం కుదరలేదని చెప్పి ఇలాగే ఉత్తిగానే తినేసామండి. చక్కగా నిమ్మరసం పిండుకుని ఉల్లిపాయ ముక్కలు వేసి తింటే ఉంటుందండి, ఎంత అమోఘంగా ఉంటుందో. అలాగే మిగిలిన కర్రీ కూడా మనం నైట్కి చపాతీల్లోకి తినచ్చండి. నచ్చిందండి ఈ కర్రీ? నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.